అజ్ఞాత వ్యక్తి ప్రమీలకి ఫోన్ చేసి, చూడు మీ ఇంట్లో అన్ని ఘోరాలు జరుగుతున్నా కూడా నీకు ప్రశాంతంగా ఉండాలి, రామలక్ష్మి చేత ఆ గుడి తలుపులు మూయించాలన్న జ్ఞానం లేదా అని అతను ప్రశ్నిస్తూ ఉంటే, మాకు కూడా ఉంది కానీ రామలక్ష్మి వినటం లేదు, అయినా మీరెవరు అని ప్రమీల ప్రశ్నిస్తూ ఉంటుంది. నా పేరు నీకు అనవసరం, నేను చెప్పినట్లు చేస్తే నేను నీకు డబ్బులు ఇస్తానని అతను 10 లక్షల రూపాయలని వెంటనే సెండ్ చేసేస్తారు. ఉండు నాకు ఏదో మెసేజ్ వచ్చింది అని 10 లక్షల రూపాయలు పడ్డాయేంటి, ఎక్కడి నుంచి అని ప్రమీల అనుకుంటూ ఉంటే, ఆ డబ్బులు పంపించింది నేనే, నేను చెప్పినట్లు చేస్తే నేను నీకు ₹1 కోటి నజరానా ఇస్తాను, చేస్తావా అని అజ్ఞాత వ్యక్తి అడగటంతో తప్పకుండా చేస్తాను, అంత డబ్బులు ఇస్తే నేనెందుకు చెయ్యను అని ప్రమీల అంటుంది. చూడు నువ్వు రామలక్ష్మి చేత గుడి తలుపులు మూయించేసేయ్, ఏదో ఒకటి చేసి ఊరి జనాలు రామలక్ష్మి చేత గుడి తలుపులు మూయించేలా చేయాలి, అందుకు ఊరి జనాల్ని నువ్వే రెచ్చగొట్టాలి అని అతను డీల్ మాట్లాడుకోవటంతో ఉండు ఇప్పుడే వెళ్ళి నేను రామలక్ష్మి చేత గుడి తలుపులు ఏదో ఒక విధంగా మూయించేస్తానని ప్రమీల బయలుదేరి గుడికి వెళ్తూ ఉంటుంది. తర్వాత ఆజా, శ్రీను, రఘురాం ముగ్గురు ఇంటికి రాగానే రఘురామ్కి కాళ్ళు వచ్చినందుకు జానకి చాలా సంతోషపడుతూ ఆద్య క్షేమంగా తిరిగి వచ్చినందుకు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ ఆద్య, నిన్నెవరమ్మా తీసుకువెళ్ళింది అని జానకి ఎంత అడిగినా కూడా ఆద్య అసలు నిజం చెప్పదు. పెద్దమ్మ, పెద్దనాన్నకి కాళ్ళు వచ్చాయి, మనం స్వీట్లు తయారు చేసుకొని అందరము పంచుకొని తినాలి, అంతేకాని ఇప్పుడు నన్ను ఎవరు తీసుకువెళ్లారో దాని గురించి ఆలోచించి ఏం చేస్తాం పెద్దమ్మ, నేను క్షేమంగా తిరిగి వచ్చాం కదా, ఎవరైంది నాకు కూడా తెలీదు అని ఆద్య తప్పించేసుకుంటుంది. ఎంత అడిగినా కూడా చెప్పటం లేదని శ్రీను కూడా బాధపడుతూ ఉంటాడు. ఆ ఆద్య ఎందుకు నా గురించి చెప్పలేదు అని చారు చాలా ఆలోచిస్తూ ఉంటే వెంటనే ఆద్య అక్కడికి వచ్చి గడియ పెట్టేసి చారు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. కొట్టకాద్య, నా మనవరాలు చచ్చిపోతుందని అలివేలు ఎంత చెప్తున్నా కూడా అసలు వినకుండా ఆద్య చాలాసార్లు చారు చెంపలు పగలగొట్టడంతో తట్టుకోలేక ఇక ఆపు ఆద్య ఆపు, నేను భరించలేకపోతున్నాను, నొప్పెడుతున్నాయి అని చారు వేడుకుంటూ ఉంటుంది. ఏంటి ఇదంతా నువ్వే చేసావని నాకు తెలియదు అనుకుంటున్నావా? మీ నాన్న కూడా బ్రతికే ఉన్నాడు, మీ నాన్నతో కూడా నేను మాట్లాడాను, నేను ఎందుకు నిజం చెప్పలేదో తెలుసా? నేను మీ నాన్నని బయటికి తీసుకువస్తాను, నువ్వు మీ నాన్న ఇద్దరూ కలిసి చేసిన కుట్ర మొత్తం కూడా అందరి ముందు బయట పెడతాను, అప్పుడు నువ్వు జైలుకు వెళ్తావు, అందుకే ఇప్పుడు నీ పేరు చెప్పలేదు, ఇదే నా ప్లాన్, అర్థమైందా అని ఆద్య వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. ఏంటే చారు ఏదో ఒకటి చెయ్యి అని పార్వతి అంటే, అది ఫ్రస్ట్రేషన్లో ఉంది, అది తగ్గించటం కోసమే ఇప్పుడు నేనేమీ మాట్లాడలేదు, చూస్తూ ఉండు నేనేం చేస్తాను, అది మా ఇద్దరి కుట్ర బయట పెడితే నేను చూస్తూ ఊరుకుంటానా అని చారు అంటే, కానీ నువ్వు దెబ్బలు తినడం చూస్తే మళ్ళీ అది ఎక్కడ కొడుతుందోనని నోరు మోసుకున్నట్లు ఉంది అని పార్వతి అంటుంది. లేదు చూస్తూ ఉండు, నా ప్లాన్ వేరే ఉంది అని చారు చెప్తుంది. సారీ సార్, నేను గుడిలో సీసీ కెమెరాలు పెట్టాను, 2 రోజుల్లో వాళ్ళని పట్టుకుంటాను అని రామలక్ష్మి చెప్తుంటే అప్పుడే ప్రమీల గుడికి వస్తూ ఉంటుంది.